అందుకు ఈ వీడియో ఆ మంత్రాలు చదివారు కదా మీ ఒక్క మంత్రం అన్న చదవరాదండి ఇప్పుడు మీరు వాటర్ ని అది ఏదో చేసిరు కదా మెడిసిన్ అట్లా ఒక చదవరా నేను చదవలేదు అలా మంత్రం కాదు అది నేను శివంతో దీక్ష పొంది నా శివం తపశక్తి నేను యాక్సెస్ చేయగలుగుతా నేను ఇప్పుడు దీనితోనే వేరే వాళ్ళ జాతకాలు వెరీ వెరీ గుడ్ వెరీ గుడ్ నేను ఇప్పుడు ఇది ఎందుకన్నానంటే ఇది మీరు చూపెట్టగలిగారు అంటే డిఫరెన్స్ ఉంది అని అది ఏం చేసారు నాకేం తెలియదు ఇప్పుడు మీరే ఉన్నారు కెమెరాలో రివైండ్ చేసి చూసుకోండి వాటర్ దాకక ముందు మీరు ఎనర్జీ సెట్లుండే వాటర్ దాగిన తర్వాత రిలాక్స్డ్ గా మాట్లాడుతున్నారా లేదా మీది మీరే అర్థం లెక్క చూసుకోండి మీ లోపల మనశ్శాంతి ప్రశాంతత వచ్చిందా లేదా అనేది మీరే చూసుకోండి ఇంకేంటి మీకు మీకే అర్థం అవుతుంది మీ టీమే కదా మీదే కదా అంత సెటప్ ఇక్కడ నన్నే మీరు బలిద్దామని కదా నరబలి కాదు నరబలి ఇచ్చేది మీడియా మనిషిని వాని జీవితం వేడికాడికి మీరు ఇప్పుడు మీరు వచ్చి అక్కడ కూర్చొని జవాబు మాకున్న డౌట్సే కదా ప్రజలకుసే కదా ఇప్పుడు మీరు పదివేల కోట్లతో రాష్ట్రం కట్టాలనుకున్నారు ఎందుకన్నది అడుగుతారా కదా అడుగుతారు మళ్ళీ అదే కదా కదా నేను మిమ్మల్ని పర్సనల్ పర్సనల్ అనట్లేదు ఎవరైనా కూడా టోటల్ మీడియా ఇండస్ట్రీని చెప్తున్నా మీడియా ఎన్నో మంచి పనులు చేయొచ్చు ఎన్నో అక్కడికచ్చే పనులు చేయొచ్చు అంటే పబ్లిక్ కూడా అట్లే ఉన్నారు వాళ్ళకి ఎందుకు ఎంతసేపు టైం పాస్ కంటెంట్ కావాలి ప్రొడక్టివ్ కంటెంట్ చూడరు ఈ యూట్యూబ్ అంతా కూడా ఇదంతా కూడా ఆల్గరితం ట్రైన్ అవుతుంది మనల్ని అవలేలం చేయడానికి ఓకే సరే ఇక అది పక్కన పెట్టండి అవి చాలా ఇంపార్టెంట్ ఇది ఏం ఇంపార్టెంట్ ఇదే ప్రజలకు అక్కడికి వచ్చేది ప్రజలకు అక్కడికి వచ్చేది అంటే మీరు వచ్చి కూర్చున్నారు ఇప్పుడు మీరు రుద్రాక్షలు వేసుకొని గెటప్ లో కూర్చున్నారు మీరు మోసం చేయడానికి కూర్చున్నారు మీరు మోసం చేయడానికి కూర్చున్నప్పుడు ఇది మోసమా ఇప్పుడు మేము మోసం చేయడానికి కూర్చున్నా మేము అంటున్నాము మీరేమో కాదని మీరు అంటున్నారు అదే కదా జనాలు చూసేది ఇప్పుడు నేను చూపెట్టేది అదే కదా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం యూట్యూబ్ వాడుతున్నాం చైనాలో వాడే ఈ సోషల్ మీడియాకి వాళ్ళు ఎన్నిసార్లు ఓపెన్ చేసినా కూడా వానికి ఏదో కరాటే వస్తుంది లేకపోతే ఏమన్నా ఎడ్యుకేషన్ వస్తుంది ఏదన్నా మ్యాథమెటిక్సా జిమ్మా ఏదో ఒకటి ప్రొడక్టివ్ థింగ్స్ పాపప్ అవుతాయి మనకి యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు ప్రాంక్స్ వాడు పిచ్చి పిచ్చి అన్నెసరీ టై టైంపాస్ కంటెంట్ ఓపెన్ అవుతుంది ఇట్లా చూసి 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 మన బ్రెయిన్ దీనికి అయ్యి అందరు కూడా మన ప్రొడక్టివ్ లెవెల్స్ అనేది డౌన్ కావాలి అన్నట్టుగా వీటిని తయారు చేసి ఇష్టపెడతాడు అప్లికేషన్స్ ని దీన్ని ఆపడానికి మీడియా ఏం చేస్తుంది మీ మీడియా అడుగుతున్నా అంత మీరంతా ఒకటే కదా మీరంతా ఒక కులపోలే మీరు మీరు ఏం చేస్తున్నారు దీనికి ఇప్పుడు ఇప్పుడు మీరు ప్రజలకి మంచి అన్ని ఇంత పెద్ద పని జరుగుతుంది మన యంగ్ మైండ్స్ నెక్స్ట్ మన ఫ్యూచర్ ఆఫ్ ద కంట్రీ దీనికి బలైపోతురు సైలెంట్ గా అందరూ పెద్దోళ్ళు వాళ్ళు అందరు దీన్ని బలైపోతురు దీన్ని ఆపడానికి మీడియా ఏం చేస్తుంది ఎందుకు ఆపాలి అందరు కదా మీరు ప్రజలకు మంచి ఎన్నిక దాని మంచి రెండు ఉంటాయి ఇప్పుడు మీ చెడు ఇప్పుడు మేము మీ దగ్గరకు వచ్చేది ఒకరు వస్తారు లేకుంటే లేదు అవునా కదా మీరు చేయడాన్ని నాకు అనిపిస్తుంది మంచి అని వాడికి అనిపిస్తుంది వాళ్ళ ఇష్టం రెండు ఉంటాయి అది తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది అంతే కదా అది కూడా అంతే మీడియా దాంట్లో వచ్చేదాన్ని మంచి మంచి ఇప్పుడు ఒక రీల్ ఉంది మీరు ఒక రీల్ ఫాలో అవుతుంటే ఆ రీల్స్ ప్రకారమే మనకు వస్తుంటాయి అదే అంటున్నా అట్లా అట్లా చైనాలో రాదు ఆ చైనాలో రాదు అట్లా అలాంటి మీలాంటి వాళ్ళు కూడా అక్కడ చైనాలో కూర్చోరు అర్థమైందా ఇక్కడ ఉన్నారు కాబట్టి కూర్చుంటారు చైనాలో మీలాంటి వాళ్ళు కూడా కూర్చోవరు అందుకే నేను తీసుకు వెళ్ళి మంచి వేరే దేశంలో సెటిల్ అయిపోతా అదే వెళ్ళిపోండి అంత నిద్రపోతుంది మీద మీలాంటి లాంటి ఫేక్ వాళ్ళు కూడా పేమెంట్ ఇవ్వరు మన పేమెంట్ల కోసమే కదా మీరు అవును గుడికి చేస్తున్నారు అవును మీరు ఫ్రీ ఇస్తారా మరి అవును మీరు ఆత్మతోని సెక్స్ చేశారట ఎలా చేశారు నేను ఆత్మతోని సెక్స్ జరిగింది నేను నేనేం ఇంటర్నేషనల్ గా అప్రోచ్ అయ్యి ప్రపోజ్ చేసి అట్లా ఏం కాలేదు ఎలా చేశారు ఏం లేదు ఒకళ్ళకి ఒక దగ్గర వాళ్ళ నెగిటివిటీ క్లియర్ చేసేటప్పుడు ఆ స్పేస్ హెవీ డోసు రిమూవ్ చేయడం వల్ల వాటిని నేను నాతో తీసుకోవాల్సిన అవసరం పడ్డది అప్పుడు అవి నేను కొంచెం వీక్ ఉండడం వల్ల నాతో సెక్ చేసి నా స్పం రిలీజ్ చేసి అట్ల దానికి ఆత్మ అనేది గాలి కదా మీకు ఎట్లా పట్టు దొరికింది పట్టేం దొరకలే పట్టు దొరుకుతుంది కదా అది దానికి ఉంటది దాని మెథడ్స్ దాన్ని పట్టుకునే మెథడ్స్ ఉంటాయి మీరు వెళ్ళిపోయారా

అది మేం చెప్పాం చేసి చూపిస్తాం మీరు చెప్పుడు ఏం చెప్పడం కాదు అంటే మీరు ఆత్మలతోని కూడా తృప్తి పొందుతున్నారు అనమాట నేను మళ్ళీ మీరే కదా ఒకటి చెప్తా నేను బతికి ఏదైనా బ్రెడ్ అండ్ బట్టరే ఈ ప్రవచనం ఇవన్నీ తింటా దానికి వచ్చే డబ్బులు నా ఆమ్దాన్ అంతా బిజినెస్ అంతా కూడా ఈ పూజలు ఈ ఈ ఆధ్యాత్మికత నా దాంట్లో దీంట్లో ధర్మబద్ధత నిజాలు మాట్లాడడం అనేది చాలా ఇంపార్టెంట్ బై ఎనీ కాస్ట్ నా బ్రెడ్ అండ్ మటన్ నేను రిస్క్ లో పెట్టుకోను అందుకొరకు నేను ఉన్నట్టు చెప్తా అట్లా ఈ ఆత్మ అనేది అక్కడ జరిగే ప్రక్రియ మీద తీయడం వల్ల వాని మీద ఎవరైతే ప్రయోగం చేసిండో దాన్ని నేను బంధించడమా దాన్ని పట్టుకోవడం ఆ సమయంలో అది నా మీద వేసుకున్నా వేసుకున్నప్పుడు నా మీద పట్టు తెచ్చుకోవడానికి ప్రయత్నంలా నన్ను వీక్ చేయడానికి మాస్ట్రిబేషన్ వల్ల పర్సన్ వీక్ అవుతాడు అట్లా ఆ టే అది ఆ ప్రయోగం అట్లా చేసింది దాని పని అది చేసింది ఆ టైం టైంలో అప్పుడు అప్పుడు జరిగింది సెక్స్ అనేది జరిగింది మీరు వర్జిన్ కాదనమాట ఆత్మతో కోలిపోయిన ఇప్పుడు ఈ స్వామీజీ ఆత్మతో కోలిపోయిన వర్జినిటీ నేను మెనీ ఇయర్స్ బ్యాకే ఫిజికల్ గా వర్జినిటీ కోల్పోయినా నాకు కూడా గర్ల్ ఫ్రెండ్ ఉండే నేను కూడా రిలేషన్లు ఉండే ఆ వామెకి ఎర్లీగా మ్యారేజ్ చేసే టైం వచ్చింది అప్పటికి నేను షటిల్ లేదు డబ్బులు లేవు దేవుడు చూపెట్టిండు మంచిదారి నాయన ఇది నేను ఎందుకు పట్టుకొని కూర్చున్నా తొందరగా మ్యారేజ్ చేసి పంపించేసిండు దేవుడు ఓకే మ్యారేజ్ అని కాదు తనకి చెప్పింది ఏముంది నీరు ఇన్కమ్ లేదు ఇన్కమ్ ఉంటే నేనే మన ఇంట్లో చెప్పొచ్చు పది కోట్లు అని పది వేల కోట్లు ఇప్పుడు కావాలి కదా ఇంకా కాలలో ఉన్నాయి కదా ఇప్పుడు వచ్చి డబ్బులు ఇప్పుడు డబ్బులు ఉన్నాయి లేవని కాదు ఎన్ని ఉన్నాయి ఇప్పుడు ఉన్నాయి బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత బ్యాంక్ లో ఎక్కువ పెట్టుకోండి నేను ఇంట్లో బ్లాక్ మనీ ఉందా ఇంట్లో కూడా పెట్టుకోండి ఉన్నాయి ఒక వెల్త్ అనేది ఉంది ఇప్పుడు ఆశ్రమంకి కావాలి కదా అందరి స్టోరీ లెక్కనే ఎట్లా టీనేజ్ లో లవ్ లో పడతాం నేను కూడా పడ్డా మేము కూడా కొన్ని ఇయర్స్ అక్కడ రిలేషన్ ఉండే ఆమె మ్యారేజ్ వచ్చింది ఆమె తగినక్కడ ఆపింది తర్వాత ఆపలేకపోయింది ఏం చేయాలి ఇట్లా మరి అని నేనే మన అయితే లేదు మరి సరే ఇది సిచువేషన్ అయితే ఉంది

ఇప్పుడు ఇష్టం ఉన్న వాళ్ళని మీ ద్రైవర్ తోనే మాట్లాడుతుంది కదా మీ ఇష్టం ఉన్న వాళ్ళతోనే కానీ మీ డబ్బు సంపాదించుకోవాలని ఇది ఎందుకు చేసుకుంటలేకపోతున్నారు ఎందుకు చేసుకుంటున్నాను చేసుకుంటున్నా కదా ఎవరిస్తారు డబ్బులు అంటే మీరు కష్టపడని డబ్బులు వస్తున్నాయా కష్టపడని ఎట్లా వస్తాయి